ఎన్ని అడ్డంకులు వచ్చినా ఎస్ఎల్బీసీ పూర్తి చేసి తీరుతాము – కోమటిరెడ్డి వెంకటరెడ్డి.
జరగరాని జరిగితే సానుభూతితో రెండు మంచి మాటలు చెప్తారు, కానీ ఇల్లు కాలితే పేలాలు ఏరుకొని బుక్కుదామని చూసేవారు ఉంటారని ఎస్ఎల్బిసి సంఘటన జరిగిన తర్వాత తెలిసింది. ఒక సంఘటన జరిగిపోతే మంచి సలహాలు సూచనలు ఇవ్వాల్సిందిపై ప్రాజెక్టును ఆపేయాలని దుష్ప్రచారం దుష్ప్రచారం మొదలుపెట్టారు. అటువంటి వాళ్లకు సీట్లు, ఓట్లు, కమిషన్లు కావాలి కావచ్చు, కానీ నాకు నల్లగొండ గుండెలపై నుండి ఫ్లోరైడ్ పోవాలని మాత్రమే ఉన్నది. వీళ్ళని నీళ్లు నిండి సాళ్ల వెంట మొలకలు మొలవాలని మాత్రమే ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎన్ని అడ్డంకులైనా, ఎన్ని సవాళ్ళు ఎదురైనా ఎస్ఎల్బిసిని పూర్తి చేసి తీరుతానని నల్గొండ బిడ్డలకు హామీ ఇస్తున్నాను.